కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీరు మోసం చేయని వర్గం అంటూ రాష్ట్రంలో ఏదైనా ఉందా అంటూ సీఎం చంద్రబాబును వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి సూటిగా ప్రశ్నించారు. రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను ఈ ప్రభుత్వం వచ్చిందని చెప్పారు. రాష్ట్రంలో ఇప్పుడున్న అన్యాయమైన పరిస్థితులను బహుశా స్వాతంత్రం వచ్చి తర్వాత ఎప్పుడు ఎక్కడ చూసి ఉంటారని చెప్పారు. రాష్ట్రంలో చీకటి రోజులు నడుస్తున్నాయని, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారని, రాష్ట్రమంతా అతలాకుతలం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మోసం చేయని వర్గం లేదు. ఎన్నికలప్పుడు వాళ్ళు ఏం చెప్పారో, ఏం హామీలు ఇచ్చారో పక్కకు వెళ్లిపోయాయి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై ప్రశ్నించే సర్వం ఉండకూడదనే ఆలోచనతో అణగదొక్కే చర్యలు, కార్యక్రమాలు జరుగుతున్నాయి. అధికారంలోకి వస్తే సూపర్ 6, సూపర్ 7లు అన్నారు. అధికారంలోకి వచ్చి 5 నెలలైంది. సూపర్ 6 లేవు, సూపర్ 7లు లేవు. ప్రతి వర్గాన్ని మోసం చేశారు. నీకు 15,000, నీకు 15,000 అంటూ పిల్లలను మోసం చేశారన్నారు.
సాక్షాత్తు డిప్యూటీ సీఎం అనే వ్యక్తి లా అండ్ ఆర్డర్ ఈ స్థాయిలో దిగజారిపోయింది అని చెప్పి నోరు మెదిపాడు అని అంటే, నోట్లో నుంచి మాటలు వచ్చాయి అని అంటే ఆశ్చర్యం కలిగించే ఘటన. మాట్లాడతాడు కానీ ఒక దళిత హోమ్ మినిస్టర్ మీదకి మాత్రమే ఆపేస్తాడు. అసలు లా అండ్ ఆర్డర్ అనేది ఎవరి సబ్జెక్టు? డైరెక్ట్గా ముఖ్యమంత్రి సబ్జెక్ట్ కాదా law and order? Law and order fail అయితే ప్రశ్నించాల్సిందని ఎవరిని? చంద్రబాబు నాయుడు కాదా ప్రశ్నించాల్సింది? చంద్రబాబును ప్రశ్నించే ధైర్యం లేదు. పాపం ఏమైతే దళితురాలు అమ్మాయి తక్కువగా ఉంది అని చెప్పి ఆమెను ఏమన్నా కానీ పడుతుందిలే అని చెప్పి అనడం ఎక్కడండి న్యాయం? నీ సొంత నియోజకవర్గంలో, పిఠాపురం సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు, కౌన్సిలర్ మొగుడు, కౌన్సిలర్ భర్త ఒక దళిత మహిళను తీసుకొని వెళ్ళి ఆటోలో డంప్ యార్డ్లో అత్యాచారం చేస్తే నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండి ఏం చేసినావు? నీ సొంత నియోజకవర్గంలో జరిగిన ఘటన. చంద్రబాబు నాయుడు ప్రశ్నించే ధైర్యం లేదు, చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం అంతకన్నా లేదు. తోలు తీస్తానంటాడు, ఇంకేమనంటే ఇంకేదో అంటాడు, డైలాగులు, సినిమా డైలాగులు కొట్టమంటే మాత్రం కొడుతుంటాడు.
కొంతమంది పోలీసులు ఇంకా వైసీపీ పాలన అనుకుంటున్నారు, అలా వ్యవహరిస్తున్నారు.
పోలీసులు వ్యవహరిస్తూ ఉన్న తీరును న్యాయం, ధర్మం అనే పిల్లర్స్ మధ్య పోలీసులు వ్యవహరించారు. అన్ఫార్చునేట్గా.